Hello hi, welcome back to our channel. This is Hazira. ఈ సమ్మర్లో కమ్మని డ్రింక్ అయితే మనం చూడబోతున్నామండి. చాలా చల్ల చల్లగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా ఉన్నటువంటి ఈ మ్యాంగో షర్బత్ని మనం ప్రిపేర్ అయితే చేయబోతున్నామండి. ఈ సమ్మర్లో దొరికేటటువంటి ఈ మ్యాంగోస్తో ఎన్నో రకాల రెసిపీస్ మనం చేసుకొని తినవచ్చు, తాగవచ్చు. మరి తాగేటటువంటి ఈ చల్ల చల్లని షర్బత్ని ప్రిపేర్ చేసుకొని పిల్లలకి హాలిడేస్ కదండి, మరి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రోజంతా కూడా పిల్లలు బాగా తాగుతూ ఎంజాయ్ చేస్తారండి. మినీ ఫంక్షన్స్కి, చిన్న చిన్న పార్టీలకు కూడా ఇలా ప్రిపేర్ చేసి డిఫరెంట్గా అయితే అందరికీ ఇవ్వచ్చు. మరి ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక హాఫ్ చెంచా నెయ్యి వేసేసి ఒక కప్పు సేమియా తీసుకొని, సన్నని సేమియాలు తీసుకున్నానండి నేనైతే, షర్బత్కి బాగా ఉంటుందనేసి. మీ దగ్గర మామూలు సేమియా ఉన్నా కూడా అవే తీసేసుకొని బాగా నెయ్యిలో వేయించేసుకోవాలండి. ఇలా ఈ సేమియా అయితే ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. నేనైతే ఇందుకు ఒక హాఫ్ లీటర్ కాచిన పాలను తీసుకుంటున్నానండి. పచ్చి పాలను కూడా మీరు తీసుకోవచ్చండి. కాకపోతే మనకి రెసిపీ అనేది లేట్ అవుతుంది పాలు ఉడికేటప్పటికి, అందువల్ల నేను ఆల్రెడీ కాంచుకున్న పాలని తీసుకుంటున్నాను. ఇలా పాలల్లోనే ఈ సేమియాని ఉడికించుకోవాలండి. ఇలా కలుపుతూ ఉడికించుకోవడం వల్ల సేమియా అనేది ఉండలు కట్టకుండా నీట్గా బాగా ఉడికిపోతుంది. ఒక చెంచా ఇలాచీ పౌడర్ తీసుకుంటున్నానండి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది మనకి ఇలాచీ వాడడం వల్ల, డైజెషన్ కూడా బాగా అవుతుందన్నమాట. కాబట్టి నేను ఇలాచీ ఒక స్పూన్ తీసుకున్నానండి. మీకు ఇంట్లో అవైలబిలిటీ ఉన్నట్లయితే సోంపు కూడా తీసుకోవచ్చు దీని ప్లేస్లో. సేమియా ఉడుకుతూ ఉండంగానే మనమైతే అండి ఒక కప్పులోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసేసుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ పాలు వేసేసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలండి. మీకు ఇంట్లో మ్యాంగో ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ ఉన్నా సరే ఇలా కలిపేసుకొని పక్కన ఉంచేసుకోవచ్చు. నాకైతే మ్యాంగో ఫ్లేవర్ ఉన్నటువంటి కస్టర్డ్ పౌడర్ లేదండి, అందువల్ల నేను కార్న్ఫ్లోర్ని అయితే తీసుకొని ఇలా ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. మరొక కప్పులో ఒక చెంచా సబ్జీ గింజలు వేసేసుకొని, సబ్జీ సీడ్స్ అండి, కొద్దిగా వాటర్ వేసేసుకొని కలిపి పెట్టుకోవాలి. ఇలా పక్కన పట్టేసుకున్న తర్వాత మనం ఒక రెండు మాగిన మామిడి పళ్ళను తీసుకొని ఇలా కట్ చేసుకొని ఆ పీసెస్ అన్నిటినీ కూడా పక్కన తీసి పెట్టుకోవాలండి.
నేనైతే రెండే మామిడి పళ్ళను యూస్ చేస్తున్నానండి. మీ ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉన్నట్లయితే మీరు ఒక ఫోర్ అలా తీసుకున్నా కూడా సరిపోతుందండి. ఎంతమందికైనా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే మనం ఈ షర్బత్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ మామిడి పళ్ళతో ఎక్కువ మంది అయితే ఇలా ఈ షర్బత్ని తాగి ఎంజాయ్ చేయొచ్చండి. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మేమైతే ఎవ్రీ సమ్మర్లో ఈ మాగిన మామిడి పళ్ళు వచ్చినప్పుడు ప్రిపేర్ చేసుకొని ఇంటిల్లిపాది చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతామండి. మా ఇంట్లో కూడా మా పిల్లలకి మా వారికి చాలా ఇష్టం అండి ఈ షర్బత్ అంటే. ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. అయితే నేనైతే డ్రై ఫ్రూట్స్ ఇందులో ఇవాళ వాడడం లేదండి, ఎందుకంటే మనం షర్బత్ అనుకున్నాం కదా, తాగడానికి బాగా ఉంటుందనేసి. ఒకవేళ మీరు ఇలా కప్పుల్లో వేసేసుకొని తినాలనుకుంటే అప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే మీరు స్పైసీగా ఉండడానికి అయితే యాడ్ చేసుకొని తింటూ తాగవచ్చు. చూస్తున్నారు కదా, మొత్తం ఇలాగా కట్ చేసేసుకొని పీసెస్ అన్నీ తీసి పెట్టుకోవాలండి. మనకి ఈ సమ్మర్లో మాగిన మామిడి పళ్ళు రేటు కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల తక్కువ మామిడి పళ్ళతో ఎక్కువ ఎంజాయ్ చేసేటటువంటి రెసిపీస్ని నేను మీకు చూపిస్తున్నానండి. అందులోనూ ఎవరైనా ఇంటికి బంధువులు, ఫ్రెండ్స్ ఇలా వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టామనుకోండి, చాలా డిఫరెంట్గా టేస్టీగా అయితే ఎంజాయ్ చేస్తారు వాళ్ళు కూడా. చాలా మనకి మామిడి పళ్ళను తిన్నటువంటి తాగినటువంటి ఫీలింగ్ అయితే కలుగుతుందండి. సేమ్ ఇలాంటి జ్యూసెస్ని షర్బత్ని మనం బయట తాగాలంటే కనీసం అంటే ఒక సిక్స్టీ సెవెంటీ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారండి పర్ గ్లాస్కి. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, సేమ్ అమౌంట్లోనే ఇంటిల్లి పాది కూడా ఎంజాయ్ చేస్తూ తాగవచ్చండి. మరి బర్త్డే పార్టీలు కూడా నేను అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెడుతూ ఉంటాను. ఇలా పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత మిక్సీలో వేసేసుకొని ఒక కప్పు బెల్లం వేసేసి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇక మనం ఉడుకుతున్నటువంటి ఈ సేమియాలోకి ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి కార్న్ ఫ్లోర్ వాటర్ ఉన్నాయి కదండి మిల్క్లో, ఆ కార్న్ ఫ్లోర్ను వేసేసి ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. నేనైతే కొద్దిగా హాట్గా ఉన్నప్పుడే ఇలా తింటానండి, కొంచెం డిఫరెంట్గా టేస్ట్గా ఉంటుందనేసి ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక కప్పులోకి మిక్సీ పట్టుకున్నటువంటి మ్యాంగోని వేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ సేమియా కస్టర్డ్ని వేసేసి కలుపుకొని ఇందులో సబ్జీ వేసేసి కలిపేసుకొని ఇలా నేనైతే టేస్ట్ చూసేస్తున్నాను. చాలా అంటే చాలా సూపర్గా వచ్చిందండి. మరి సేమ్ ఇదే ప్రాసెస్లో ఒక బౌల్ తీసేసుకొని అందులో ఈ మిక్సీ పట్టుకున్నటువంటి మ్యాంగోని వేసేసి మనం సేమియా కస్టర్డ్ని ప్రిపేర్ చేసుకున్నాం కదండి, కొద్దిగా వేసేసి బాగా కలిపేసుకొని ఇందులో సబ్జీ వేసేసుకొని ఇలా సర్వ్ చేయవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి షర్బత్ని. ఇలా చల్ల చల్లగా కూల్ కూల్గా ఉన్నటువంటి ఈ మ్యాంగో షర్బత్ సూపర్ టేస్టీగా అయితే వచ్చిందండి మాకైతే. మరి మేము ఇంటిల్లి పాది తాగేసి ఎంజాయ్ చేస్తున్నాము. మరి మీరు కూడా ఈ సమ్మర్లో ఈ మ్యాంగో షర్బత్ని ప్రిపేర్ చేసుకొని తాగి ఎలా ఉందో మా కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా తెలియచేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.